నగరం దగ్గర మీకు భూ మీ ఊరిని ఏ నగరం కిందన ప్రకటిస్తాము మీ ఏరియాని, ఆ నగరంలోనే మీకు ఇస్తామన్నారు.
హ్మ్. హ్మ్.
లైక్ ఇప్పుడు హైటెక్ సిటీ అనుకుందాం, ఆ హైటెక్ సిటీలో వాళ్ళకి ఇస్తే మేము హైటెక్ సిటీ స్థాయికి వెళ్ళిపోతాం కదా.
హ్మ్. హ్మ్.
లేకపోతే ఏ ఏరో సిటీనో ఏ పేర్లు చెప్పారు, మీడియా సిటీని అట్లా ఆ ఏరియాలో బాగా డబ్బులు వస్తాయి కదా అని వాళ్ళు ఆశించారు.
హ్మ్. అవును. అవును. ఆ! మీడియా సిటీ. హ్మ్.
తీరా చూస్తే ఇప్పుడు ఆ నవనగరాలు పక్కకి వెళ్ళిపోయినాయి కదా, ఏమైపోయిందో తెలియదు ఆ నవనగరాలు.
ఎళ్ళిపోయినాయి. హ్మ్. హ్మ్. లేదింకా. హ్మ్. మాట్లాడట్లేదు ఇప్పుడు. హ్మ్.
రెండోది ఏమైపోయింది, ఆ ఫ్లాట్లు ఎక్కడో మొదట్లో కొంతమందికి ఏదో గీసిచ్చారట, అవేమో డెవలప్ అంటే ఏంటి, రోడ్డు వేయాలా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు రియల్ ఎస్టేట్ వాళ్ళే చూస్తారు, ఫ్లాట్లు అమ్ముతుంటారు, ఏది విల్లా ఫ్లాట్లని, ఆ విల్లా ఫ్లాట్లు ఇండివిజువల్ హౌస్ ఫ్లాట్లు అమ్ముతారు.
హ్మ్. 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 హ్మ్.
ఫ్లాట్లుగా అయితే ఫ్లాట్ వేరు ప్లాట్ వేరు కదా, ఫ్లాట్ అంటే అమ్ముతారు.
హ్మ్. హ్మ్. అవునవును. ఆ! అవునవును. ప్లాట్స్.
ఈ అమ్మేటప్పుడు ఆడు ఏం చేస్తాడు, మొత్తం రోడ్లు వేసేసి, తారు రోడ్డు వేసేసి, రెండు పక్కల మన ఫుట్పాత్లు వేసేసి, డ్రైనేజ్ కట్టేసి, కరెంటు పెట్టేసేసి, అక్కడ ఫ్లాట్ వేసిస్తానంటే రేట్ ఎక్కువ పెట్టి కొంటాం మనం.
హ్మ్. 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 అవును.
లేదు ఊరకనే ఒక గీత గీసేసి నీకు నాలుగు రాళ్ళు పెట్టిస్తే తక్కువ కొంటాం మనం.
హ్మ్. హ్మ్. అవును.
ఇక్కడ వెయ్యి రూపాయలు పెట్టి కొంటే అక్కడ ఐదు వందలకే కొంటాం.
అవును. హ్మ్.
అది కొంటాం ఇది కొంటాం, అక్కడ రేట్ అట్లా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
హైదరాబాద్ ఏరియాలో చుట్టుపక్కల చూస్తే మీరు నేను చెప్పినట్టు ఇట్లాంటి సిస్టమేటిక్గా ఉంటాయి అక్కడ ఫ్లాట్లు.
హ్మ్. అవును. హ్మ్.
అదే మనకు బెజవాడ గుంటూరు దగ్గరకు వచ్చేటికి ఈ మధ్యలో గుణపాల బాతి రాళ్ళు బాతి ఇచ్చేసేటట్టుండి అమ్ముతుంటారు మనకు ఆంధ్రాలో వచ్చేటప్పుడు.
అది. ఆ! అవును. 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 అవును.
అది ఎందుకు తేడా ఆ ఆస్పెక్ట్లో.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ వీళ్ళకి అట్లాగా ఇచ్చినవి తర్వాత చంద్రబాబు గారి మీటింగ్ అన్నో ఇంకోటన్ను ఇంకోటన్ను పీకవతలు పడేశారు.
హ్మ్.
అవి ఏడున్నాయో తెలియదు.
హ్మ్.
ఇంకోటి వాళ్ళకి డెవలప్డ్ ప్లాట్ అనే కాన్సెప్ట్ లేదు అక్కడ. ఇంతవరకు ముందు అసలు ఊరు డ్రైనేజ్ సిస్టమే పెట్టకుండా వీళ్ళ ఏరియాకి డ్రైనేజ్ సిస్టమ్ చేడ పెడతారు.
హ్మ్. యాహ్!